భవాని దుర్గా నవరాత్రులు పురస్కరించుకొని తొమ్మిది రోజుల వాతావరణం పండుగ ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఈ రోజు నుంచి తొమ్మిది నవరాత్రులు అమ్మవారిని చాలా భక్తితో కొలుసుకుంటూ ప్రతి ఒక్క పూజ అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తూ ఉంటాము. మేము ఇక్కడ నుంచి కాపువాడ నుంచి వెళ్ళి కొత్తపల్లికి వచ్చి ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహం అనేది తీసుకోవడం జరుగుతుంది. గత కాపువాడలో పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి దుర్గామాత నిర్వహిస్తున్నాము. ఒక అందరూ మహిళలు ఒకే దగ్గర ఉండి పండుగ వాతావరణం అనేది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులతోని ప్రతి సంవత్సరం అందరికీ మంచి జరుగుతూ అందరం ముందుకు వెళ్తున్నాము. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భవాని.
మేము ఈ పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి మహిళలమే నిర్వహిస్తున్నాము ఈ దుర్గా నవరాత్రులు. ఇంకా అది ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి టూ ఇయర్స్ నుంచి ఇక్కడ నుంచే తీసుకెళ్తున్నాము. అంతకుముందు రేకుర్తి అక్కడ తీసుకెళ్ళినాము. అందరం బాగుండాలని మంచిగా అనిపిస్తుంది. చాలా ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు కొనిస్తున్నారు కూడా విగ్రహం కూడా.
పండుగ మాకు ఒక రోజు పండుగ కాదు.
కాదు, పది రోజుల పండుగనే, పండుగ లాగానే అందరం సమైక్యంగా ఉంటాము.